హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో హోమ్ మేడ్ మందార ఆయిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మందారం ఆకులు ఇంకా మందారం పువ్వులతో ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాము. సో ఈ ఆయిల్ తలకి పట్టించడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. అస్సలు జుట్టు ఊడిపోదండి, హెయిర్ చాలా తొందరగా గ్రోత్ అవుతుందన్నమాట. సో నేను ట్రై చేశాకనే మీకు చెప్తున్నాను. సో ఈ ఆయిల్ని మనం వీక్లీ ట్వైస్ మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఇలా 1 మంత్ పాటు ఈ ఆయిల్ యూజ్ చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మాకు దగ్గరలో ఉన్న ఒక మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా మందారం పువ్వులు కొన్ని, కొన్ని ఆకులు కొన్ని నేను కోసుకొచ్చానన్నమాట. సో ఇలా చూసారా ఎంత బాగున్నాయి కదా మందారం పూలు. సో ఇలా కొన్ని పూలు తెచ్చుకున్నాను, ఒక 15 పువ్వులు, ఇంకా ఆకులు ఒక 10, 15 లేదా 20, క్వాంటిటీ ఇంత అంత అని చెప్పలేము. సో ఇలా తీసుకోండి. ఇవి డస్ట్ పడుతుంటాయి కదా, బయట ఉంటాయి కాబట్టి డస్ట్ పడుతుంటాయి కాబట్టి దీన్ని చక్కగా వాష్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ ఇలా వాటర్తో నీట్గా వాష్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పూలు ఈ ఆకులు తీసుకోవాలన్నమాట. ఇవి తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పువ్వులకి ఇలా కిందకు ఉంటుంది కదా, దీన్ని ఇలా తీసేయాలి. తీసేసి పూలు మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇలా కాడల్ని తుంచుకొని పూలని వేసుకోవాలి. అన్నింటినీ కూడా ఇదే విధంగా కాడలు లేకుండా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఆకులు కూడా తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఇలా ఉంటాయి కదా కాడలు, దీనికి కూడా ఇవి కూడా తుంచుకోవాలి. ఈ రెండు కూడా ఇలా ఆకులు పువ్వులు ఇలా తుంచేసుకొని వేసుకొని తీసుకోండి. సో ఇలా మందారం పువ్వులు ఈ ఆకులు ఇలా వేసుకొని ఒక ఫేస్లా తయారు చేసుకోవాలన్నమాట. ఇలా ఫేస్లా తయారు చేసుకొని ఈ ఆయిల్ని మనం తలకు పట్టించామంటే చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. నేను ఈ మెంతుల్ని నానబెట్టకుండా తీసుకున్నాను. మీకు వీలైతే నానబెట్టి ఆ వాటర్తో సహా ఇప్పుడు యాడ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదా, నేను మెత్తగా గ్రైండ్ చేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, చాలా పేస్ట్గా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పేస్ట్లా వస్తుంది. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా అక్కడ కూడా ఆకులు పువ్వులు కనిపించుకోకుండా ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బ్యాండీని పెట్టుకొని స్టవ్ పైన లేదా చిన్న గిన్నెను పెట్టుకొని నేను ఇది హోమ్ మేడ్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. నేను ఇంట్లోనే కోకోనట్ ఆయిల్ ప్రిపేర్ చేశాను, ఆ ఆయిల్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో హోమ్ మేడ్ కోకోనట్ oil అందరు తయారు చేసి ఉండరు కదా, అందరి ఇండ్లలో ఉండకపోవచ్చు. సో అలా లేకపోతే మీరు పారాచూట్ ఆయిల్ ఉంటుంది కదా, పారాచూట్ ఆయిల్ని కూడా తీసేసుకోవచ్చు అనమాట. చిన్న గ్లాస్తో తీసుకోండి. క్వాంటిటీ ఫస్ట్ తక్కువ తీసుకోండి, ఎక్కువ చేసేసి వేస్ట్ చేయొద్దు. కొంచెం క్వాంటిటీ తీసుకోండి. తీసుకొని ఆ ఆయిల్ యూజ్ చేయండి. 1 మంత్ పాటు యూజ్ చేశాక మరలా వేసుకోవచ్చు. ఇప్పుడు కోకోనట్ ఆయిల్లోకి నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా మందారం పూలు ఇంకా ఆకులతో పేస్ట్ చేసుకున్నాను, అది వేసేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుంటే ఆయిల్ చూసారా గ్రీన్ కలర్లో ఎలా వచ్చింది. అడుగు అస్సలు అంటేకుండా మాడిపోకుండా మీరు కలుపుతూ ఉండాలన్నమాట, కొంచెం చూసుకోండి. సో ఇలా కలుపుతూ ఉంటే ఇదే సపరేట్ అయ్యి చక్కగా అవుతుందన్నమాట. దాన్ని కిందకి దించేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి చల్లారాక వడకట్టేసుకోవాలి. చూసారా అంత గ్రీన్ కలర్లో ఆయిల్ వచ్చేసింది కదా. సో ఈ కొబ్బరి నూనె ఇంకా ఈ మందారం పేస్టు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయి బాగా మరిగిన తర్వాత మనం కిందకి దించేసుకుని ఇది చల్లార్చుకున్నాక ఇప్పుడు వడకట్టుకోవాలి. నేను ఒక బౌల్లోకి ఈ విధంగా వడకట్టేసుకుని తీసుకున్నాను అనమాట. సో నేను ఎప్పుడు కూడా ఇంట్లో home made coconut oil prepare చేస్తుంటాను. ఒకవేళ వీలు కాని సమయంలో పారాచూట్ ఆయిల్ యూజ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ ఆయిల్ కనుక మీరు యూజ్ చేశారంటే చాలా చాలా మంచి రిజల్ట్ అని పొందుతారనమాట. సో తప్పకుండా ఒక్కసారి ఓపికతో ఈ వీడియో ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా మందారం పూలు ఆకులు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఆయిల్లో వేయకుండా జుట్టుకి మాస్క్లా అప్లై చేసేసుకొని స్కాల్ప్కి ఇంకొంచెం ఉంచుకొని తల స్నానం చేసుకున్న మంచి రిజల్ట్ వస్తాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.